కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాలి, ఐదు రెడీగా ఉండాలి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాల, ఐదు రెడీగా ఉండాలి. శ్రీ సోపేశావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు ఆనాడు లాగిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రికార్డు బ్రేక్ చేస్తే ఐదు వేల రూపాయలు కన్సలేషన్ పెట్రోల్ బంక్ మధు గారు. ఆహా హా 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 కేకలు విజిల్స్. ఆహా హా హా.
ఆహా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సోపేశావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నీళ్లు పై మీద వైద్యండి, నోర్లు కడుక్కోండి. ఆ పక్కంటే లే, వద్దంటే ఈ పక్క నువ్వే. ఆ రైట్. ఆహా హా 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 హా. కేకలు, విజిల్స్ రావాలా స్పందన.
ఇష్టన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట
అజయ్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. చేస్తానన్న, జస్ట్ ఇప్పుడే ఇచ్చాను నేను కూడా.
తుమ్మలపల్లి వారి కట్ట. స్వామి
ఈ బండ రికార్డు పద్దెనిమిది బార్లు అండి. తోలిన వారు ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. లెఫ్ట్ పోతిరెడ్డిపల్లెదండి. ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. ఐదు రెడీగా ఉండాలి. కేకలు, విజిల్స్. ఆహా హా హా హా.
అయ్యన్న విష్ణన్న, thanks అన్న విష్ణన్న.
కాక ఆహా,
అన్న ఇది ప్రజెంట్ మూడో జత అండి. మొదటి రెండో జతల స్కోర్ కూడా పిన్ చేస్తాను,
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పంతులు పావుసేరు మెంతులు.
కనుక్కుంటాను. ఒక్క సెకండ్ అన్న, నేను ఇప్పుడు వచ్చాను.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో
ఫ్రెండ్స్ డ్రా లిస్ట్ కూడా ఉంది చూడండి.
అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల రూపాయలు కట్ట ట్రాన్స్ఫర్. ఆహా ప్రస్తుతానికి కట్ట ట్రాన్స్ఫర్ అయింది.
అవునన్నా, లాస్ట్ ఇయర్ ఇక్కడ ఎంసీఆర్ వారు
తుమ్మల హేమంత్ రెడ్డి గారు ఆరు తుమ్మలపల్లి వారి కట్ట, సీనాకాయల కట్ట. ఆ ట్రాక్టర్లు కూడా ఉన్నాయి తెలియ. ఆహా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగో జత వారు బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? ఐదు రెడీగా ఉండాలి.
రామలింగడి అంతేలే ఫ్రెండ్స్, ఇప్పుడు కట్టు కాదులేండి, సిమ్ చేంజ్ చేశాను.
ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సోపీషావళి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
యాంకర్ ఓగేటి సురేంద్ర గారండి. Thanks అన్న విష్ణు అన్న. లింగాడ్డి లింగడ్డి అన్న, ఈ జత అయిపోతానే స్కోర్ పిన్ చేస్తానన్న, ఖచ్చితంగా పిన్ చేస్తాను. ఫ్రెండ్స్ ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. లింగాడ్డి thanks అన్న. వరదరాజు రెడ్డి అన్న thanks అన్న. నవీన్ అన్న.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. ఐదు రెడీగా ఉండాలి.
తొన్నాడి ఎప్పుడు పొద్దున్నే వచ్చావా?
కాకా!
మార్తలతో పాడి చెప్తా లింగాడి దొంగ మార్తలతో పాడి పొలాన్ని లారీలో నిన్నాడా అయినా పైన భాస్కర్ వాళ్ళందరం వచ్చాము. కాలనీ భాస్కర్ బండ్లలోనే మూడు బండ్లలో వచ్చాము, ఏడు మందిమి. నా డ్రాలిస్ట్ రాసింది చూడన్న. శివప్రసాద్ రెడ్డి అన్న.
రానన్న నాలుగో జత వారు అందుబాటులోకి రావాలి, వచ్చి కాడి కట్టాలా. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
వెళ్ళొచ్చు అన్న, కొంచెం ఇంటి దగ్గర వ్యవసాయం పని ఉంది, చూడాలన్నా. ఈరోజు సీనియర్కి, రేపు సీనియర్కి రావాలని ఆలోచన చేస్తున్నా. నా నా పేరు మధు కాదండి, మహేష్ మహేష్ అండి.
సమయం మీకు నాలుగు నిమిషాలు.
చూడాలన్నా వద్దాం అనుకుంటున్నా ఎమ్మిగనూరుకి అయితే.
కాక
చూడొచ్చు ఫ్రెండ్స్.
తోకబట్టాకు సారథులకు విజ్ఞప్తి. Drop okay okay sir, drop అంటలే.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ జతతో స్కోర్ మొత్తం పిన్ చేస్తాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.